ఓం ఈశానాం జగతోస్య వెంకటపతేర్విష్ణోః పరాం ప్రేయసీం తద్వక్షస్థలనిత్యవాసరసిఖాం తక్షాంతి సంవర్ధినీం పద్మాలంకృతపాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాదిగుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. ఓం శ్రీసశ్రియా ఘటికయా త్వదుపాయ భావై ప్రాప్యే త్వయి స్వయముపేయతయా స్ఫురంత్యా నిత్యాశ్రితాయ నిరవధ్య గుణాయ తుభ్యం స్యాం కింకరో వృషగిరీశ న జాతు మహ్యం. ఓం శ్రీమాత్రే నమః. కర్పూరమంగళదివ్యనీరాజనం సమర్పయామి.
అమ్మవారు ఈరోజు మనందరికీ కూడా సర్వభూపాల వాహనం మీద అనుగ్రహ భాగ్యాన్ని కలిగిస్తున్నది. ఆ అమ్మవారిని దర్శనం చేసుకోండి. సర్వభూపాల వాహనంపై హరిదేవేరి మనందరికీ కూడా దర్శనమిస్తుంది. అమ్మవారిని చూడండి. ఈరోజు వైకుంఠ నారాయణుడి అలంకారంలో నుంచున్న భంగిమలో మనందరికీ కూడా దర్శనమిస్తుంది. ఒక చేతిలో పద్మాన్ని ధరించి, మరొక చేతిలో గదను ధరించి, వెనక రెండు చేతుల్లో శంకు చక్రాలు ధరించి ఆ స్వామివారిని మరిపిస్తూ అమ్మవారి యొక్క దర్శనాన్ని కలిగిస్తూ ఉన్నది. అమ్మవారు ఇక్కడ సర్వభూపాల వాహనం మీద సర్వాభరణాలు అలాగే పుష్పాలంకరణలతో అమ్మవారు మనకి అనుగ్రహాన్ని కలిగిస్తూ ఉన్నది. ఈ యొక్క సర్వభూపాల వాహనం గురించి చెప్పాలి అంటే కనుక, ఈ సర్వభూపాల వాహనం అనేది చెప్పడానికి ఒక వాహనం. ఈ వాహనాన్ని అంటే వచ్చే ప్రతి ఒక్కరు కూడా మునులు, ఋషులు వీళ్ళందరూ కూడా బ్రహ్మోత్సవాల కోసం అమ్మవారి యొక్క సేవలో పాల్గొనటానికి వచ్చారు కాబట్టి వాళ్ళందరూ కలిపి ఒకరోజు ఈ యొక్క సేవను నిర్వర్తించడానికే ఈ యొక్క సర్వభూపాల వాహనము అంటారు. ఈ వాహనాన్ని కనుక దర్శనం చేసుకుంటే ఎవరైతే పితృదేవతలు ఉంటారో వారు, అలాగే ఋషులు, మునులు, అలాగే అందరూ యొక్క దేవతలు ఎవరైతే అదృశ్య రూపంలో వచ్చారో ఆ దేవతలందరూ కూడా కలిపి చేయించే సేవే ఈ యొక్క సర్వభూపాల వాహన సేవ అని అంటారు. ఈ వాహనంలో కనుక అమ్మవారిని దర్శనం చేసుకుంటే మన యొక్క పితృదేవతల యొక్క అనుగ్రహం మనకు ఉంటుంది, అలాగే సర్వదేవతల యొక్క అనుగ్రహం ఉంటుంది. ఆ ఋషులు మునులు గనక మనని చూస్తే కనుక ఆ వాహనం మీద ఉన్న అమ్మవారితో పాటు మనం దర్శనం చేసుకుంటే వారికి మనకి ఉత్తమ ఫలితాలు, మనకి ఉత్తమ లోకాలు కూడా కలిగిస్తారు వారందరూ కూడా కలిసి. అందుకని ఈ వాహనాన్ని ప్రత్యేకంగా అమ్మవారు ఈ నవదిన బ్రహ్మోత్సవాలలో ఒకరోజు అధిష్ఠించి మనకు దర్శనాన్ని ఇస్తూ ఉంటుంది. అలాగే స్వామివారి బ్రహ్మోత్సవాల్లో కూడా అంతే, వాళ్ళందరి యొక్క ఆజ్ఞతో ఆ యొక్క సేవ జరుగుతుంది కాబట్టి వారికే ఈ యొక్క సేవ భాగ్యం అంతా కూడా కలుగుతుంది. అలాంటి సర్వభూపాల వాహనం మీద మనం అమ్మవారిని దర్శనం చేసుకోవటం వల్ల అష్టైశ్వర్యాలు, అలాగే పితృదేవతల యొక్క పరిపూర్ణ అనుగ్రహం మన అందరికీ కూడా ఉంటుంది. కాబట్టి ఈ వాహనాన్ని మీరందరూ కూడా దర్శనం చేసుకోండి. అమ్మవారు చక్కగా ఆ యొక్క సర్వభూపాల వాహనం మీద దర్శనాన్ని ఇస్తూ మనందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నది. ఈ ఉత్సవం అనేది ఆరో రోజు ఉదయం అనగా ఇరవై రెండో తారీఖు ఉదయం ఈ యొక్క సేవ అనేది జరిగింది. సర్వభూపాల వాహనం మీద ఆ జగన్మాత దర్శనం. అలాగే ఈ సర్వభూపాల వాహనంని చూసి ఆ నక్షత్ర హారతి ఇస్తూ ఉండగా మీరు దర్శనం చేసుకుంటే ఈ యొక్క నక్షత్ర దోషాలు ఏమన్నా ఉన్నా కూడా తొలగించాలి అని అమ్మవారిని కోరుకుంటూ ఈ యొక్క నక్షత్ర హారతిని ఇస్తున్నాము, దర్శనం చేసుకోండి. ఆ తర్వాత ఈ యొక్క నక్షత్ర హారతి పూర్తయిన తర్వాత కుంభహారతి ఇస్తాము. కుంభహారతి అంటే కనుక మొత్తం కూడా పూర్తి అయిపోయిన తర్వాత ఈ యొక్క కుంభహారతి ఇవ్వటం అనేది ఆనవాయితీగా వస్తుంది కాబట్టి ఇక్కడ హారతి ఇస్తున్నాను, దర్శనం చేసుకోండి. అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాలు మీరందరూ కూడా వీక్షిస్తూ ఉన్నారు. అమ్మవారి యొక్క ఆశీస్సులు మీరందరూ కూడా పొందాలని నేను ఈ వీడియోలన్నీ కూడా పెడతాం జరుగుతున్నది. కొంచెం జలుబు కారణంగా గొంతు అయితే మారిపోవటం జరిగిందండి, కొంచెం ఏమేమనుకోకండి. బాగా అంటే అమ్మవారి బ్రహ్మోత్సవాలు అన్నీ కూడా పూర్తి అయిపోయిన తర్వాతే ఈ యొక్క జలుబు ఇవన్నీ కూడా రావటం జరిగింది. కొంచెం గొంతు అయితే ఇలా అయితే ఉందండి, ఏమనుకోకండి. అయితే ఇక్కడ అమ్మవారికి కర్పూర దీపమంగళ నీరాజనాలు ఇస్తున్నాను చూడండి. ఇక్కడ గంగోండ్ర మండపాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం, మీ అందరికీ కూడా తెలుసు కదా. ఆ మండపంలోకి అమ్మవారిని వేంచేపు చేసి అక్కడ నివేదనలు ఇవన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ యొక్క గంగోండ్ర మండపాన్ని ఒకళ్ళైతే నిర్వర్తించారు, అంటే కట్టడం జరిగింది. వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క మండపానికి వచ్చి వాళ్ళ ఆతిథ్యాన్ని అమ్మవారు స్వీకరించడానికి ఈ యొక్క మండపాన్ని అయితే నిర్వర్తించారు, కట్టడం జరిగిందంటండి. అప్పటి నుండి కూడా అమ్మవారు వాళ్ళ వంశస్థుల్ని అనుగ్రహించడానికి వారి యొక్క మండపాల్లోకి వేంచేసి వాళ్ళని అనుగ్రహించి వారి యొక్క తీర్థ ప్రసాదాలను స్వీకరించి అమ్మవారు మళ్ళీ ఆలయానికి చేరుకోవటంలో విశేషత ఉందండి. ఇలా అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాలు సాగుతూ ఉన్నాయి. ఈ ఇప్పటికీ మనం ఆరో రోజు ఉదయం జరిగిన కార్యక్రమాన్ని ఈరోజు చూసాం. రేపు అమ్మవారికి ఆరో రోజు సాయంత్రం జరిగిన స్వర్ణ రథోత్సవాన్ని మీరు రేపు వీక్షిస్తారు.
అలాగే ఎల్లుండి అమ్మవారి యొక్క ఆదివారం అమ్మవారి యొక్క అంటే ఆ సోమవారం సారీ అండి సోమవారం అమ్మవారి యొక్క గరుడ వాహనం మీద అమ్మవారు మనకి అనుగ్రహాన్ని కలిగిస్తున్నది. తప్పకుండా ఈ వీడియోలన్నింటిని కూడా మీరు ఫాలో అవుతారని, చివరి వరకు చూస్తారని భావిస్తున్నాను. అమ్మవారి యొక్క ఆశీస్సులు ఇక్కడ మీరు పరిపూర్ణంగా పొందాలని కోరుకుంటూ ఈ వీడియోలు చేస్తున్నానండి. ఇక్కడ అమ్మవారికి కర్పూర దివ్యమంగళ నీరాజనాలు ఇచ్చి శాంతి మొర నిర్వర్తించిన తర్వాత అమ్మవారిని వాహన మండపంకి చేర్చగా ఈ యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలలో ఈ యొక్క ఆరో రోజు కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా ముగుస్తూ ఉన్నది. దర్శనం చేసుకోండి. ఓం శ్రీ పద్మావతి దేవ్యే నమః. ఓం నమో వెంకటేశాయ నమః. అలంకారాలు, అమ్మవారి యొక్క సేవలు ఎలా అనిపిస్తున్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల నాకు తెలుస్తుంది అమ్మవారి యొక్క సేవలు ఎలా జరుగుతున్నాయి ఏంటనేది నాకు కూడా ఒక చిన్న ఐడియా వస్తుంది. కాబట్టి తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి చూసారా, అమ్మవారు వాహన మండపానికి చేరుకున్నారు. వాహన మండపానికి చేరుకున్న తర్వాత కర్పూర దివ్యమంగళ నీరాజనాలతో యొక్క వాహన సేవ అనేది పూర్తవుతూ ఉన్నది. అమ్మవారిని దర్శనం చేసుకోండి, అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందండి. ఈ విధంగా ఈరోజు శనివారం అమ్మవారిని వైకుంఠ నారాయణుడి యొక్క అలంకారంలో మీరందరూ కూడా దర్శనం చేసుకున్నారు. అలాగే ఎవరైతే ముక్కోటి దేవతలు ఉన్నారో వారందరి యొక్క అనుగ్రహం ఈ యొక్క సర్వభూపాల వాహన మీద ఉన్న అమ్మవారిని దర్శనం చేసుకుంటే మీకు కలుగుతుంది. కాబట్టి ప్రత్యేకంగా పితృదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క సేవను మీరు కూడా పొందండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో పద్మావతి.